ప్రతి ఆఫీసులో కూడా వాళ్ళు ఒక మనం అంటే వాళ్ళు ఇప్పుడు కలెక్టరేట్కి వచ్చారనుకో, చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఒక
ఆ,
వాళ్ళు వచ్చేటప్పుడు ఎవరైనా వికలాంగులు కానీ
మీ వీల్ చైరా?
వికలాంగులు వచ్చేటప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు అలా నిలబడిపోవడం,
ఆ, ఆ, వాళ్ళు అలా, అవును, కరెక్ట్ అది. అవునవును. బట్ యాక్చువల్గా కేఎఫ్సి అలాంటి చోట్ల డెఫ్ అండ్ డమ్కి జాబ్స్ కూడా ఇస్తుంటారు.
అవును సార్, డైరెక్ట్ జాబ్.
లేకపోతే మీరే వాళ్ళు మానేస్తారు. అదే వైజాగ్ అయితే ఉంటారు.
ఈ నేటి కార్యక్రమానికి గౌరవనీయులు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. పర్సన్ విత్ డిజేబిలిటీలో ప్రమోట్ చేయడానికి వారిని భాగస్వామ్యం కలిగి ప్రధానంగా పర్పుల్ ఫెయిర్ అనే కార్యక్రమం రెండు వేల ఇరవై Purple Fair for person with disability organized by Empowerment of
last time first time కూడా చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా వస్తాను, ఆయన ఏదో ఇనాగ్రేషన్.
అది ప్రోగ్రామ్ చూస్తూ వచ్చాను సార్.
ఇది అలింకోవా? అలింకో నుంచి వచ్చారా? But they have done lot of screening work. They have to supply that equipment. ఎప్పుడు ఇస్తారు?
తొందరలోనే ఒక డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ పెడతాం.
త్వరగా ఆగస్ట్, మాకు ఆగస్ట్ నైన్త్ ఆదివాసీ డే డే ఉంది, లేదంటే జనవరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది ఇండిపెండెన్స్ డే.
సార్, ఒకసారి మా హెడ్ ఆఫీస్ నుంచి
హెడ్ ఆఫీస్తో మాట్లాడి త్వరగా మాకు తెప్పించేయండి. మనము చాలా స్క్రీనింగ్ చేయించాం ఆ, అన్ని నియోజకవర్గాలు. సో ఇవి త్వరగా తెప్పిస్తే మాకు బాగుంటుంది.
కొంచెం సైడ్ ఇస్తే లోపలికి
తప్పకుండా సార్. మా దానికి చెప్పారు నాకు, as soon as possible ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ ఏర్పాటు
ఆ,
మీకు ఎప్పుడు చెప్తారో సార్ మీ పాసిబుల్ డేట్స్ నైన్త్ ఫిఫ్టీన్త్
చేస్తామని.
ninth ఆదివాసీ డే, ఆ రోజు ట్రైబల్స్ కన్నా చేయవచ్చు, లేదంటే
ముందే సప్లై చేస్తాను.
మీరు మా మాస్టర్ ట్రైనర్స్ చేసి మాకు ఇక్కడ మేము ప్లేస్ ఇస్తాం. మన ఎక్కడ తేజేశ్వరరావు,
Thank you sir.
Thank you. ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి.
ఆల్రెడీ మేము తయారు చేసిన ప్రోడక్ట్స్ సార్.
వీలా
మొత్తం తొమ్మిది మంది స్టార్ట్ అయింది. వెయిట్ ఇది మా ఇంటి చేస్తారు సార్.
అబ్బాయి చేస్తాడా? ఏంట్రా నీ పేరేంట్రా నాన్న? సాయి. సాయి ఏం చేసావు ఇందులో? నువ్వు చేసింది చెప్పు. ఇవా?
పెన్నులు పెన్ను
ఇవి పెన్లా? ఇవి మతాబులు కదా.
ఇవన్నీ వాటి
చెప్పు, ఇవి నువ్వు చేసావా?
తీసి చూపించు.
ఈ ప్రమిదలు అన్ని ఎంత? ఎంత? ఇరవై ఐదు రూపాయల? దామ్మా. పురుషోత్తం ట్వంటీ ఫైవ్. బాగుంది. ఇదిగో Right, eco pens.
These pens is called eco pens.
Sai very good Sai. ఏ బాగుందిరా ఐడియా ఇది. అసలు ఇంత ఈజీగా పెన్ తయారు చేయొచ్చని నాకు తెలియదు. జస్ట్ రోల్ చేశారు దీన్ని. ఆహా, ఇందులో సీడ్స్ కూడా ఉంటాయి, విత్తనాలు కూడా ఉంటాయి. వెరీ గుడ్ సాయి, చాలా బాగుంది. మీకు మీకున్న బాధ్యత మాకు కూడా లేదు.
National trust ఇప్పుడున్న ఆర్ఓ ఫంక్షన్ గార్డెన్ ఉంది సార్. మనకి parvatipuram కూడా మనదే ఎయిట్ సెవెన్.
విచ్చేసి వివిధ స్టాల్స్ ని సందర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం జరుగుతుంది.
కంగారు పెట్టించారు మనం కదా.
ఆలేట్ ఎవరు చెప్పాను కదా తమరికి.
నాకు నన్ను వచ్చే వరకు తెలియదు.
అన్ని బాల్ లాంటివి అన్నీ ఉన్నాయా?
రవిశంకర్కి ఇంకోటి ఎవడో ఉంటాడు, వాడి పేరేంటి, మన శివ.
శివ శివ సార్.
శివతో మాట్లాడించారు సార్. ఈవినింగ్ రవితో మాట్లాడతాను.
మిగతా టీచర్లు వేరు, మీరు వేరు.
శివ ఫోన్ చేసి నాకు
అంటే మీలో మానవత్వం ఎక్కువ ఉంటుంది మాకన్నా. ఎందుకంటే మీరు కొంచెం మెకానికల్గా ఉంటే కుదరదు, కొంచెం కష్టపడాలి, పెయిన్ తీసుకోవాలి. వాడు అక్కడే పాపం వాసు పోసి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా మీకు, నాకు తెలిసి.
రవిశంకర్ కాకుండా ఎక్కడ ఉంటాడు ఎవరైనా?
శ్రద్ధ పెట్టండి అమ్మా.
శివ శివ
ఇంకా ఏమన్నా మనకి ఇక్కడ బ్రెయిన్ హెల్త్ సెంటర్ ఒకటి వస్తుంది parvatipuram లో. ఆటిజం సెంటర్, న్యూరో సర్జన్ వస్తారు. మీరు ఇక్కడ మనకి ఇది ప్రతి చూసాను మొన్న. బట్ పాలకొండ, ఇక్కడ పాలకొండ వాళ్ళు ఎవరు ఉన్నారా?
వచ్చారు సార్, సత్యనారాయణ సార్ వచ్చారు సార్. సత్యనారాయణ
పాలకొండలో ఎంతమంది ఉన్నారు ఆటిజంతో బాధపడుతున్న వాళ్ళు? ఒక అతను వచ్చి ఒక పేరెంట్ నూట యాభై మంది ఉన్నారు అంటున్నారు.
అంటే ఐడి వాళ్ళు అంటే ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఎంత?
అదే మండలం మొత్తం మీద
ఇరవై ఒక కేటగిరీలు మొత్తం వన్
అన్ని కేటగిరీలు కలిపి.
ఈరోజు ఎంత వర్షాన్నైనా లెక్క చేయకుండా మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదికపై ఉన్నటువంటి కలెక్టర్ గారికి, parvatipuram శాసనసభ్యులు విజయచంద్ర గారికి, ఎందుకంటే మీకు మంచి మంచి అవకాశాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకటే తెలియజేయాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి వాళ్ళకందరికి కూడా. ఏదైతే మన పిల్లల్ని మనము మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తే మరి వాళ్ళు కూడా ఒక మంచి స్థాయిలో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ నేను తెలియజేస్తున్నాను, ఎవరు కూడా మేము ఇలా ఉన్నామని చెప్పి బాధపడకూడదు. ప్రతి ఒక్కరూ అంటే.
ఈరోజు సిఆర్సి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పర్పుల్ డే ఫేర్కి విచ్చేసినటువంటి మన ప్రభుత్వ విప్ శ్రీమతి జగదీశ్వరి గారికి, మన స్థానిక శాసనసభ్యులు విజయచంద్ర గారికి, అండ్ సిఆర్సి డైరెక్టర్ మనోజ్ కుమార్ గారికి, అండ్ ఇతర మన జిల్లా అధికారులు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం. అండ్ చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. సో ఒక మంచి కార్యక్రమం, అనుకోకుండా ఇవాళ మనకు వర్షం పడింది. బట్ ఎనీవే మీరు అందరూ చాలా ఓపికగా కూర్చున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర లక్ష్యంలో భాగంగా ఇంక్లూజివ్ గ్రోత్ అంటే అన్ని వి- అన్ని తరగతుల యొక్క ప్రజల్ని కూడా, సో అందులో భాగంగా దివ్యాంగ్ జన్, children with special need వారిని కూడా హెల్త్, ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ అన్ని రంగాల్లో కూడా వాళ్ళని ముందంజలో తీసుకువెళ్ళడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. అందుకే ఇప్పుడు ఇక్కడ ఈ పర్పుల్ ఫెయిర్ మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో మన parvatipuram మన్యం జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో మీరు అబ్జర్వ్ చేస్తే నేను రాగానే అన్ని స్టాల్స్ కూడా పరిశీలించాం. సో ఇక్కడ చాలామంది చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ కానీ వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ను ఉపయోగించుకొని చక్కని ఆ, సో ప్రతి ఒక్కరిలో కూడా దేవుడు మనకు కొన్ని తక్కువ చేసినా కూడా ఏదో ఒక చోట మనకి ఒక టాలెంట్ని ఇవ్వడం జరుగుతుంది. అన్న ఒక అసామాన్యమైనటువంటి టాలెంట్ మీ అందరిలో ఉంది. మీరు ఎవరికి తక్కువ కాదు. You are more strength. Purple గుర్తు ఏంటంటే మీలో స్ట్రెంగ్త్ ఉందని, మీలో ఒక ఇండిపెండెన్స్ ఉందని, మీకు ఒక డిగ్నిటీ ఉంది అని తెలియజేయడానికి ఈ colour independence and dignity. So మీరందరూ కూడా జీవితంలో మనకి గవర్నమెంట్ వారి రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి, ఆ, ఎవరికైతే కొంచెం ఇలాంటి డిఫార్మిటీస్ ఉన్నాయో. అండ్ హెల్త్ పరంగా కూడా మనకి ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ కూడా మన పక్కనే ఉంది parvatipuramలో.
ఇదిగో నీ చెయ్యి అడ్డమే.
ఈ డిజేబుల్ పీపుల్ది వాతావరణమే ఈరోజు చెప్తుంది. వర్షం మనం శుభసూచకంగా ఆలోచిస్తాం. ఈ వర్షాన్ని ఒక మంచికి శుభసూచకంగా ఆలోచిస్తాం. మీ అందరి మనసులు అంతే మంచివి. అందుకే ప్రకృతి కూడా ఈరోజు పరవశించి వర్షం కింద పడుతుందని తెలియజేస్తున్నా. సిఆర్పి నెల్లూరు వాళ్ళు social justice department, ministry of social justice నుంచి ఒక అద్భుతమైన అవకాశాన్ని, అంటే మీ కళలకు కూడా సహకారాన్ని, మీ కళలకు అడ్డుండకూడదు, మీ కళలకు కూడా సహాయ సహకారాలు అందించడానికి లో భాగంగానే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం కూడా జరిగింది. మీ అందరికీ ఎప్పుడు చెప్తాను, you are not specially disable, you are special people. మీరు స్పెషల్లీ ఛాలెంజ్డ్ కాదు, you are special talented people అని ఎప్పుడు చెప్తాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు నిక్ వి నిక్ వివిక్ అండ్ విజువిక్, who is the motivational speaker, తోనే రెండు కాళ్ళు లేవు. ఈరోజు ప్రపంచానికి is the one of the most motivational speaker కింద ఇప్పుడు రాణిస్తూనే ఉన్నారు. అలాగే మన భారతదేశంలో మీ అందరికీ తెలిసిందే, యాక్సిడెంట్లో కాలిపోయే ఒక భరతనాట్యం సుధామూర్తి గారు, సుధా చంద్ర గారు అనుకుంటా, సుధా చంద్ర గారు ఆమెకి యాక్సిడెంట్లో కాలిపోతాయి, కానీ ఎక్కడా జంకలా, తన కెరియర్ని ఇంకా అలాగనే చేసుకుంది. We are already motivated, మీకు ఎవరు కూడా మోటివేట్ చేయ అవసరం లేదు. అయితే ఈరోజు ఇందాకలా సిఆర్పి నెల్లూరు నుంచి వచ్చిన ఆఫీసర్ గారు మాట్లాడింది ఏంటంటే, మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు, ఉద్యోగ అవకాశాల కోసం ఒక పాత్వే ఉంది. మీరు నడవలేకపోతున్నారా, దానికి కావాల్సిన పరికరాలు ఉన్నాయి. మీరు ఇంకొంచెం స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నారా, ఆ స్కిల్ నేర్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇంకొక అడుగు ముందుకు వేయడానికి మీతో పాటు తోడున్నామని చెప్పడానికి.
The special education courses are there. So the complete uh, for assessing intelligence, that is also uh, done by uh, our institute only, head office only. And in the meantime, there is a five research is going on that is will exclusively.